హాయ్ ఫ్రెండ్స్, ఇది మన తెలంగాణ స్పెషల్ పాశము. వినాయకుడికి చాలా ఇష్టమైన రెసిపీ ఉండ్రాళ్ళ పాశం, ఉండ్రాళ్ళ పాయసం అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. మన దగ్గర ఇట్లా గోధుమ పిండితో చేస్తాము. సో ఫుల్ రెసిపీ వాచ్ చేయండి. Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు పాశం చేసుకుందాము. నా క్యూట్ షీరోగాడు. మీరు పెట్ లవర్స్ అయితే ఒక కమెంట్ వేసుకోండి, మీ ఇంట్లో ఏ కుక్క ఉందో, ఓకేనా? ఇప్పుడు మనం పాశం చేసుకుందాం. పాశంకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, నేనైతే గోధుమ పిండితో చేస్తున్నా. ఆశీర్వాద్ ఆట నేను ఒక 2 కప్స్ తీసుకున్నాను. మొత్తం ఇంగ్రీడియంట్స్ లిస్ట్ డిస్క్రిప్షన్లో ఉంటుంది ఫ్రెండ్స్. మన ప్రాసెస్ అంతా, మేకింగ్ ప్రాసెస్ అదంతా మీకు డిస్క్రిప్షన్లో మొత్తం డీటెయిల్గా రెసిపీ ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. సో 2 కప్స్ గోధుమ పిండి, 2 కప్పుల గోధుమ పిండిలో కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ అంత సాల్ట్ వేసి, 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు వాటర్ ఎగ్జాక్ట్గా సరిపోతాయి. సో మంచిగా మన పూరీ పిండి కంటే కొంచెం గట్టిగా, పూరీ పిండి చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా పిండిని తడుపుకోవాలన్నమాట మన పాశంకి. అప్పుడైతే మెత్తగా ఉంటే ఏంటంటే మనకి ఇట్లా సేమియాలు చేయడానికి అంత ఈజీగా రావు, పిండి అంతా చేతికి అంటుకపోతుంటుంది. సో మనం కొంచెం పిండిని గట్టిగా తడుపుకోవాలి. చపాతీ పిండి కంటే కూడా పూరీ పిండి కంటే కూడా కొంచెం గట్టిగా ఉంటుంది. ఇప్పుడు పిండి అంతా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత, తడిపేసుకున్న తర్వాత ఆరిపోకుండా చేతి కొంచెం నూనె రాసుకొని ఇట్లా మళ్ళీ ఒకసారి పిండిని అంతా మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. పిండి ఒక 15 మినిట్స్ నానితే మంచిగా వస్తాయి మనకి సేమియా చేసుకోవడానికి. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ఇవేంటంటే కాజు, బాదాం, వాటర్మెలన్ సీడ్స్, చిరంజీలు, కిస్మిస్, గసాలు, బెల్లం, ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది కొంచెం గోధుమ పిండి తీసుకోవాలి. ఈ పిండి పక్కకు పెట్టేసుకోవాలి. ప్లేట్లో సేమ్ వీడియోలో చూపించినట్టు కొంచెం గోధుమ పిండి తీసుకొని సేమ్ వీడియోలో ఎట్లా అయితే చూపిస్తున్నానో అట్లా మీరు ప్రాసెస్ని కంటిన్యూ చేసుకోండి. ఏంటంటే మనం ఇట్లా సేమియాలు చేసుకోవాలన్నమాట. చేతి మీద వేసుకొని ఇట్లా చేస్తూ ఉంటే మనకు సన్నగా సేమియాలన్నీ పాశంకి కావాల్సిన సేమియాలు రెడీ అయిపోతాయి. మన తెలంగాణలో అయితే మేమైతే ఇట్లాగే చేసుకుంటాము. మా అమ్మ వాళ్ళు స్టార్టింగ్ నుంచి కూడా, వాళ్ళ పూర్వీకుల నుంచి కూడా పాశం చేసే ప్రాసెస్ అయితే ఇదన్నమాట. ఇప్పుడు ట్రెండింగ్లో కొత్తగా ఇన్నోవేటివ్గా ఈజీగా చేసుకోవచ్చు అన్నట్టు ఒక థాట్తోని నేనైతే ఒక చిన్న చిట్కాలాగా తొందరగా సో సేమియాలు ఇవి. ఈ సేమియాలు ఏంటంటే ఒకరోజు ముందు చేసి పెట్టుకుంటారు టైం ఉంటే.
టైం లేకపోతే ఏంటంటే మన మురుకుల పీట ఉంటుంది కదా, సో మురుకుల పీటతో కూడా మనం ఈ సేమియాలని చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా ఎందుకు అనుకుంటే ఈజీగా, చాలా ఈజీగా అప్పటికప్పుడు ఈ సేమియాలని మనం మురుకుల పీటతో చేసుకొని ఆరబెట్టుకోవచ్చు అనమాట. మురుకుల ఇది ఒకరోజు ముందు చేసుకుంటే ఏంటంటే ఒకరోజు ముందు అయినా చేసుకోవచ్చు, అదే రోజు కొంచెం ఎర్లీ మార్నింగ్ చేసుకొని ఒక 1 అవర్ మనం ఫ్యాన్ గాలికి పెట్టేసుకుంటే ఆరిపోతాయి. ఒకరోజు ముందు కూడా చాలామంది ఒకరోజు ముందు చేసుకొని పెట్టేసుకుంటారు. సో మనకు టైం ఉంటే ఒకరోజు ముందు చేసుకోవచ్చు, టైం లేకపోతే అదే రోజు ఎర్లీ మార్నింగ్ చేసుకొని ఒక 1 అవర్ ఫ్యాన్ గాలికి పెట్టేసుకోవాలి. ఇంకొకటి అదే చెప్పాను కదా చిట్కా, ఇదైతే ప్రాసెస్ ఒకటి. మన ఎప్పుడు మన పాతకాలం నాటి నుంచి పాశం చేసే ప్రాసెస్ అయితే ఇదన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ మనం ఈజీగా చేసుకునే ప్రాసెస్ ఇంకా ముందు ముందు వీడియోలో ఉంటుంది. ఫుల్ వీడియో వాచ్ చేయండి ఫ్రెండ్స్, వీడియో అసలు ఎక్కడ స్కిప్ చేయకండి. చాలా ఈజీగా మీరు పాశం చేసుకోవచ్చు. ఇదే నేను చెప్పిన చిట్కా. మురుకుల పీటలో ఇట్లా మనకు సన్నగా వచ్చేది ఉంటుంది కదా బిల్ల, అది తీసుకోండి. ఇది ఎక్కడ తట్టదు, పిండి ఎక్కడ తట్టుకోదు, ఎక్కడ మనకి అది ఉండేది. ఎందుకంటే ఇందులో నువ్వులు, వాము, మన మురుకుల పిండిలాగా అట్లాంటివి ఏమి ఉండవు కాబట్టి సన్నది తీసుకోండి. అన్నిటికంటే సన్నది తీసుకొని ఇట్లా లోపల కొంచెం ఆయిల్ రాసేసుకొని ఇప్పుడు మనం తడుపుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని మురుకుల పీటలో ఎంత పడుతుందో అంత పిండి అంతా పెట్టేసుకొని మంచిగా దాన్ని ప్యాక్ చేసేయండి. ఓకే, ఇట్లా పిండిని అంతా మురుకుల పీటలో పెట్టేసుకున్న తర్వాత సేమ్ మన వీడియోలో చూపించినట్టు మనం మురుకులకు ఎట్లయితే మురుకుల పిండిని పీటని తిప్పుతామో అట్లా తిప్పుతూ ఉంటే మనకి కింది నుండి మురుకులన్నీ వస్తుంటాయి. మనం వీటిని హాఫ్ హాఫ్గా మనకి ఎంత మనం సైజ్ అన్నట్టు ఏముండదు, కొంచెం ఇట్లా పొడవుగా కాగానే వాటిని తీసేసుకొని పిండిలో వేసేసుకుంటూ ఉండాలి. ఎంబడెంబడే పొడి పిండి చల్లుకుంటూ మనం వీటిని వేయాలన్నమాట, లేకపోతే అన్నీ అంటుకపోతాయి ఒకటికి ఒకటి. సో సేమ్ నేను వీడియోలో ఎట్లయితే చూపిస్తున్నానో మీరు ఆ ప్రాసెస్ని కంటిన్యూ చేసిండ్రంటే చాలా సింపుల్గా ఈజీగా మీరు పాశంకి ఈ సేమియాని రెడీ చేసుకోవచ్చు. ఆ చేతిలో పెట్టుకొని ఇంతకుముందు చూపించినట్టు పాతకాలం నాటి ప్రాసెస్ కాకుండా ఇట్లా చేసుకోండి, చాలా సింపుల్గా అయిపోతుంది. నేను కూడా ఈ చిట్కా youtube లోనే చూసిన. సో ఇట్లా తెలిసినప్పటి నుండి నేను కూడా ఇదే ట్రై చేస్తున్నా. టైం ఎక్కువ మనం టైం లేనప్పుడు ఇట్లా మంచిగా ఈజీగా చేసేసుకోవచ్చు. పెద్దవాళ్ళు ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు చేయడానికి మనకి అంటే అత్త పెద్దవాళ్ళు ఉంటారు కదా, అత్తమ్మలు అమ్మలు అట్లా ఉంటారు కదా. సో వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళు టైం పాస్ లాగా మంచిగా చేతి మీద ఇట్లా ఒత్తుకుంటూ సేమియాలన్నింటినీ రెడీ చేసేస్తారు. మనకు అంత టైం ఎక్కువ సరిపోదు కాబట్టి నేనైతే ఇట్లా మురుకుల పీటలనే చేసి ఈ ప్రాసెస్ని సేమ్ ఈ విధంగా సేమియాలని నేను చేసుకుంటున్నా. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. pasham అయితే చాలా సూపర్గా వస్తుంది ఇట్లా కూడా. ఓకే, ఇప్పుడు మనం ఆ సేమియాలన్నింటినీ చేసుకున్న తర్వాత ఇట్లా పిండి అంతా జల్లించేసుకోవాలి. అందులో ఉన్న పిండి అంతా కొంచెం జల్లించేసుకొని ఫ్యాన్ గాలికి పెట్టుకోవాలన్నమాట సేమియాలని. ఈ సేమియాలు మనం ఫ్యాన్ గాలికి కంపల్సరీ ఆరబెట్టాలి. కనీసం ఒక 1 అవర్ అన్నా ఆరాలి. ఇవి ఆరితే అప్పుడు మనకి మంచిగా పిండి పిండి ఉండవు అన్నమాట. సేమియాలు ఉడికేటప్పుడు ఇట్లా మెత్తగా పిండి పిండిలాగా ఉండవు. లేకపోతే పాశంలో మనం తింటుంటే పిండి పిండి అనిపిస్తాయి సేమియా ఆరకపోతే. సో కంపల్సరీ సేమియా మనకి ఫ్యాన్ గాలికి ఆరాలి. ఆరిన తర్వాతనే మనం ఈ pasham చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండి ఉంది కదా, ఒక 2 టేబుల్ స్పూన్స్ అంత పిండిని మనం వాటర్ వేసుకొని ఇట్లా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ పిండి మనం pasham చేసేటప్పుడు ఈ పిండి మనకి యూస్ అవుతుంది. ఓకే, ఇప్పుడు వీటన్నిటిని మనం మంచిగా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న ఫ్యాన్ గాలికి ఇంట్లోనే ఆరబెట్టేసుకోవాలి. టైం ఉంటే 2 అవర్స్, లేకపోతే 1 అవర్ సరిపోతుంది. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని మనం చిన్న చిన్నగా కట్ చేసుకొని అవి ఆరే లోపల ఇవన్నిటిని పక్కకు పెట్టేసుకోవాలి. బెల్లంకి నేను ఒక మంచి చిట్కా చెప్తా. ఓవెన్ ఉంటుంది కదా, ఓవెన్లో మీరు ఇది ఒక 1 మినిట్ హీట్ చేయండి. ఇట్లా నాన్ స్టిక్ ఏదైనా ప్యాన్ పెట్టేసుకొని, నాన్ స్టిక్ ప్లేట్ పెట్టేసుకొని, మనం ఎట్లాగా ఓవెన్ ప్లేట్స్ ఉంటాయి కదా, దాంట్లో పెట్టేసుకొని బెల్లం 1 మినిట్ హీట్ చేసుకోండి. చాలా సింపుల్గా ఈజీగా మీరు బెల్లంని కట్ చేయొచ్చు. ఇప్పుడు మనకి 2 కప్పుల పిండికి 10 కప్స్ వాటర్, అంటే ఒక కప్పు పిండికి 5 కప్పుల వాటర్ సరిపోతాయి. ఎగ్జాక్ట్గా 5 కప్పుల వాటర్. మీకు కొంచెం ఇది pasham గట్టిగా కావాలంటే ఒక కప్పుకి 4 కప్స్ వాటర్ యాడ్ చేసుకోండి. మీకు కొంచెం pasham లూజ్గా కావాలంటే ఒక కప్పుకి 5 కప్స్ వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు వాటర్ మసిలిన తర్వాత అందులో కొంచెం హాఫ్ టీ స్పూన్ అంత సాల్ట్ యాడ్ చేసుకొని, గసగసాలు ఉన్నాయి కదా, మనము గసగసాలు తీసుకున్నాం కదా, అవి ఒక టేబుల్ స్పూన్ అన్ని గసాలు ఇందులో యాడ్ చేయాలి వాటర్ మసిలేటప్పుడు. అవి ఒక్క 1 మినిట్ బాయిల్ అవ్వగానే మనం ఏవైతే సేమియాలు చేసుకొని ఆరబెట్టుకున్నాం కదా, వాటిని యాడ్ చేసి కలుపుతూనే ఉండాలి కంపల్సరీ. ఇవి పొయ్యి మీద పెట్టి పక్కకు జరిగినరంటే సేమియా అంతా వేస్ట్ అయిపోతుంది. పిండి అనేది మాడిపోయి అంతా మనకి మాడు వాసన వచ్చేస్తుంది, pasham అనేది వేస్ట్. సో కంపల్సరీ అక్కడే నిల్చొని కలుపుతూ ఉండాలి. మీడియం టు హై ఫ్లేమ్ మీద పెట్టుకుంటూ కలుపుకుంటూ పాశంని రెడీ చేసుకోవాలి. ఇంకో పక్కకు ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకొని ఇది బెల్లం కొంచెం మనము వాటర్ ఒక 2 టేబుల్ స్పూన్స్ అని వాటర్ యాడ్ చేసుకొని బెల్లంని కరగబెట్టుకోవాలి. ఎందుకంటే మనకి బెల్లంలో కంపల్సరీ ఉష్క అనేది ఉంటుంది. సో మనం వడగట్టుకొని వాటర్ ఆ pasham వాటర్లో యాడ్ చేసుకుంటాం. ఇట్లా మనకి ఒక 10 to 15 minutes వరకు బెల్లం అనేది pasham అనేది I mean సేమియాలు, ఇప్పుడు మనము గోధుమ పిండితో సేమియాలు చేసినాం కదా, అవి నీళ్ళలో వేసిన తర్వాత ఒక 15 మినిట్స్ వరకు మనకి మీడియం టు లో ఫ్లేమ్ మీద, మీడియం టు హై ఫ్లేమ్ మీద అక్కడే ఉండి కలుపుతూ ఉండాలి. కలపకపోతే ఇట్లా ఇప్పుడు నేను స్పూన్తో తీసిన కదా, అట్లా అడుగంటుతూ ఉంటుంది. అడుగంటి మాడిపోయి స్మెల్ కూడా వస్తుంది. సో కంపల్సరీ అది చెక్ చేసుకోండి. ఆ pasham అయ్యే వరకు మీరు అక్కడ స్టవ్ దగ్గరనే ఉండి పాశంని కంప్లీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి బెల్లం అంతా మంచిగా కరిగిపోయింది. ఈ pasham ఏదైతే ఉంది మనకి సేమియాలు ఉన్నాయి కదా, అవి మంచిగా సాఫ్ట్గా ఆల్మోస్ట్ కుక్ అయిపోయినాయి. ఒక 50% కుక్ అవ్వగానే ఈ బెల్లం వాటర్ని సేమియాలు దాంట్లో యాడ్ చేసేయాలి. యాడ్ చేసి అది కూడా మంచిగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఇంకొక 10 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. థిక్నెస్ మీకు ఎంత థిక్నెస్ కావాలో అంత థిక్నెస్ కుక్ చేసుకోండి. ఇది చల్లగా అయిన తర్వాత గట్టిగా అయిపోతుంది. సో అందుకే నేను వాటర్ని ఒక కప్పుకి 5 కప్స్ వాటర్ తీసుకున్నా. మనకి కన్సిస్టెన్సీ ఇంకా చాలా టైట్గా అవుతుంది చల్లగా అయిపోయిన తర్వాత. ఓకే, ఇప్పుడు ఇది ఎట్లనే ఒక 10 మినిట్స్ వరకు మళ్ళీ మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఈ వీడియో మనకి చాలా లేట్గా పోస్ట్ అవుతుంది ఫ్రెండ్స్. కొంచెం ఇంటర్నెట్ ప్రాబ్లము, సిగ్నల్స్ ప్రాబ్లం ఇంట్లో ఉండే ఈ 1 వీక్ అంతా అసలు మాకు నెట్ కనెక్షన్ లేదు, ఇంటర్నెట్ ప్రాబ్లం చాలా ఉండే అండ్ సిగ్నల్ ప్రాబ్లం ఉండే. సో అందుకని నేను వీడియో ఎప్పుడో వినాయక చవితికి ఒక అదే రోజు నేను ఈ వీడియో అంతా షూట్ చేసిన, ఎడిట్ కూడా చేసి పెట్టినా, బట్ పోస్ట్ చేయనీకే సిగ్నల్ లేదు నాకు, నెట్ కనెక్షన్ చాలా, మొబైల్ డేటా సిగ్నల్ వేసుకున్నా కానీ కూడా నా ఫోన్తో అయితే ఈ వీడియో పోస్ట్ అవ్వలేదు. సో అందుకనే నేను లేట్గా పోస్ట్ చేస్తున్నా. లేట్గా అంటే వినాయకుడు ఇంకా ఉన్నాడు మనకి 9 డేస్, ఇంకా వినాయకుడు 9 డేస్ పెట్టుకుంటాం కదా. ఇప్పుడు ఇంకొక మీరు ఎప్పుడైనా ఈ రోజులలో, ఈ వినాయకుడు ఉన్న రోజులలో ఈ పాశంని చేసుకొని నైవేద్యంగా పెట్టి టేస్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది తెలంగాణ ట్రెడిషనల్ స్వీట్ అని చెప్పొచ్చు. ఆంధ్ర వాళ్ళు చాలా డిఫరెంట్గా Pala talikalu అంటారు కదా, వాళ్ళు పాలు పోసి చేస్తారు. సో మనమేమో పాలు పోయకుండా ఇట్లా చేస్తాం. కంపల్సరీ అందరూ ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ, చాలా easy recipe. Okay, step by step process ఉంది. ఫుల్ వీడియో వాచ్ చేస్తే చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా, మనం దేవుడి దగ్గర కట్ చేసినవి, అవి ఒక 2 పచ్చలు తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఆ పాశంలో యాడ్ చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఒట్టి కొబ్బరి ఉంటే ఒట్టి కొబ్బరి కూడా యాడ్ చేసుకోండి. ఒక 3 టేబుల్ స్పూన్స్ అంత నెయ్యి తీసుకొని, నెయ్యి హీట్ అవ్వగానే ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకొని మంచిగా వీటిని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత పాశంలో యాడ్ చేసేయాలి. మనము నల్ల బెల్లం తీసుకుంటే పాశం ఇంకా టేస్టీగా అవుతుంది. నాకు నల్ల బెల్లం దొరకక తెల్ల బెల్లం తీసుకున్నాను. సో ఇది కొంచెం తెల్లగా అయింది పాశము, కానీ నల్ల బెల్లంతో చేస్తే పాశం కలరు లుక్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా నల్ల బెల్లంతో ట్రై చేయండి. బెల్లం వాటర్ వేసిన తర్వాత 10 మినిట్స్, కొబ్బరి ముక్కలు వేసిన తర్వాత ఒక 2 to 3 minutes, టోటల్గా మనకు ఒక 25 మినిట్స్లో పాశం రెడీ అయిపోతుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి, మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసినాం మనము. సో ఇవన్నీ ఒక వీడియోలో ఎట్లా ఉందో అట్లా మీరు కంటిన్యూ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకోండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే అద్దిరిపోతుంది ఫ్రెండ్స్. ఈ చేసుకున్న రోజు కాకుండా నెక్స్ట్ డే ఈ పాశం టేస్ట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.